అవును, వాళ్లిద్దరూ విడిపోయారు. మొన్నటిదాకా నీకు నేను నాకు నువ్వు అంటూ డ్యూయట్లు పాడుకుని ఇప్పుడు ఎవరికి వారే యమునా తీరే అన్న ట్రాజెడీ సాంగ్ వినిపిస్తున్నారు. My love is gone అంటూ అఫీషియల్ గా తేల్చేశారు. మాకొద్దీ వివాహం, అప్పుడే జీవితంలో దూసుకుపోతామంటున్నారు. ఇంతకా జంట ఎవరో మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది.
It's official. Indian cricketer Smriti Mandhana Palash Muchhal వివాహం అధికారికంగా రద్దయింది. కొన్ని రోజులుగా సాగిన ఊహాగానాలకు తెరదించుతూ పెళ్లి రద్దు విషయాన్ని స్వయంగా స్మృతి మందానానే సోషల్ మీడియాలో కన్ఫర్మ్ చేశారు. పెళ్లిపై రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయని, ఇప్పటితో వాటికి ఫుల్ స్టాప్ పడాలని అఫీషియల్ గా అనౌన్స్ చేస్తున్నానన్నారు. రెండు కుటుంబాల ప్రైవసీని గౌరవించాలని కోరారు. ఇక తన ఫోకస్ అంతా క్రికెట్ మీదే ఉండబోతోందని ఫుల్ క్లారిటీ ఇచ్చేశారు మందాన. స్మృతి మందాన పోస్టు తర్వాత పలాష్ ముచ్చల్ కూడా మ్యారేజ్ పై క్లారిటీ ఇచ్చారు. మందానతో తన వ్యక్తిగత సంబంధం నుంచి బయటకు వచ్చి ముందుకు వెళ్లాలని నిర్ణయించుకున్నానని తెలిపారు. తనపై నిరాధార ఆరోపణలు, ఇష్టం వచ్చినట్లు పుకార్లు సృష్టించే వారిపై తన టీం న్యాయపరమైన చర్యలు తీసుకుంటుందన్నారు. కష్ట సమయంలో తనకు అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు ముచ్చల్. భారత మహిళల ప్రపంచ కప్ విజయం తర్వాత మందాన ముచ్చల్ వివాహం గ్రాండ్గా జరుగుతుందని అందరూ ఆశించారు. హల్దీ, బరాత్ వేడుకలు ఓ రేంజ్లో జరిగాయి. ఇక కాసేపట్లో పెళ్లి అనగానే మందాన తండ్రి అనారోగ్యానికి గురి కావడంతో మ్యారేజ్ ఆగిపోయింది. మందాన తండ్రి అనారోగ్యం ఎపిసోడ్ తర్వాత ముచ్చల్ కూడా కాస్త సిక్ అయినట్లు వార్తలొచ్చాయి. అంతేకాదు, అతనిపై మోసం ఆరోపణలు రావడంతో ఊహాగానాలు, పుకార్లు వేగంగా వ్యాపించాయి. సోషల్ మీడియాలో కొన్ని ఫోటోలు కూడా వైరల్ అయ్యాయి. వాటిపై ఇరు కుటుంబాల వాళ్లు సైలెన్స్ మెయింటైన్ చేశారు. ఇప్పుడు ఆ సైలెన్స్ ను బ్రేక్ చేస్తూ పలాష్తో పెళ్లిని క్యాన్సిల్ చేసుకుంటున్నట్టు స్మృతి ఇన్స్టాలో పోస్ట్ పెట్టారు. ఆ కాసేపటికి పలాష్ కూడా పెళ్లి క్యాన్సిల్ అయిందని డిక్లేర్ చేశారు. మొత్తంగా వీళ్ళిద్దరి పెళ్లి జరుగుతుందా లేదా, ఎవరి తప్పు ఎవరి ఒప్పు, అసలేం జరిగింది, ఏం జరుగుతోంది అంటూ సోషల్ మీడియాలో నడిచిన వ్యవహారానికి ఫుల్ స్టాప్ పడింది.